అందరికీ నమస్కారం. నా పేరు వియ్యపు భవానీ శంకర్ యాదవ్. Rajahmundry శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి 2025 సంవత్సరంలో యాదవ కుల కార్తీక వన సమారాధన చాలా దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను Rajahmundry లో ఉన్న యాదవ కుల పెద్దలు ధన సహకారంతో Rajahmundry లో ఉన్నటువంటి యాదవ కుల ఔత్సాహికులు, నాయకులు ఎంతోమంది ప్రోద్బలంతో ఈ యొక్క కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని భావిస్తూ, అలాగే అదేవిధంగా Rajahmundry లో ఉన్నటువంటి పాలక ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇదే ఉత్సాహం భవిష్యత్తులో కూడా ఉండి ఐకమత్యంతో యాదవులంతా ఒక త్రాటి మీదకు వచ్చి మన శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి తెలియజేసేలాగా ముందు ముందుకు సాగి ఆర్థికంగానే కాకుండా రాజకీయంగా కూడా అందరూ కూడా ఎదగాలని, మంచి మంచి పదవులని అధిరోహించాలని పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.